వాడు బయటికి పోయినప్పుడు ఎక్కడో చోట పొలిటికల్ దీనికోసం పోతే దాన్ని ఒక విజయం కిందనో లేకుంటే తన పార్టీకి విపరీతమైన డిమాండ్ ఉందో అని క్రియేట్ చేసే ప్రయత్నం ఈరోజు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు కూడా I think మన జయరాం కూడా ఏదో రిజైన్ చేసి అతను అటు పోయినట్టున్నాడు. అక్కడ తీసి పోయి ఇంకో పోయి వచ్చాడు. అయినా సరే అన్యాయం జరిగింది బీసీల కంటే ఏం చెప్పాలా? అలాగే కర్నూలులో మైనారిటీ పోతే ఇంకో మైనారిటీ వచ్చాడు, 2 సార్లు మంత్రి ఇచ్చినారు. అట్లా చూసినట్లయితే ఇదే జయరాం మీద వాళ్ళు ఏమేమి రాశారో ఏమేమి చేశారో మన నిన్నటి వరకు అవన్నీ వరుస పెట్టేసి అతన్ని మాఫియా ఆడ లోకల్గా ఇది చేశాడు అది చేశాడని అడ్డంగా బజార్లో పెట్టి ఇది చేసిన వాళ్ళు ఈరోజు వాళ్ళ దగ్గర అయ్యాడు. కారణం అక్కడ వద్దు వేరే మార్పు చేసినందువల్ల రాజకీయాలు. ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొని తన పక్కన పెట్టుకోను, ఇది ఒక విజయం కిందన చూపించి ప్రజలను నమ్మబలికి అదే కిందికి పబ్లిసిటీ తీసుకెళ్ళి ఇంక అయిపోయింది, అంతా అయిపోయింది, పవన్ కళ్యాణ్ ఇటు కలిశాడు, అటుపక్క బీజేపీ వాళ్ళు కలిసే అవకాశం ఉంది, వీళ్ళందరం కలిసినాక జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉంటాడు అనే ఒక క్వశ్చన్ రైజ్ చేసి మన వాళ్ళలోనే అనుమానాలు కలిగేట్టు క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. నిజంగా నీకు బలం ఉంటే నువ్వు పొత్తులు ఎందుకు పెట్టుకోవాలి అసలు? నిజంగా నీకు బలం ఉంటే 14-19 మధ్య ఏం చేశాడో చెప్పి ఎందుకు ఓట్లు అడగలేకుండా అన్నాడు? ఈరోజు మనం వాలంటీర్ల సిస్టమ్ వ్యవస్థని క్రియేట్ చేశాం. జగన్మోహన్ రెడ్డి గారు దేశంలోనే ఆదర్శప్రాయంగా సర్వీసెస్ అన్ని డోర్ డెలివరీ చేసేటట్టు, అలాగే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య గ్రాస్ రూట్స్లో అనుసంధానకర్తలుగా వాలంటీర్ల సిస్టమ్ పెట్టాడు. మనము వాలంటీర్లకు సంబంధించినంత వరకు ఎస్ వాలంటీర్ల వ్యవస్థ మనం పెట్టాము, దీనివల్ల ఇంత బ్రహ్మాండంగా ఉంది, ఇది మేము తీసుకొచ్చిన ఇదేని మనం చెప్పగలుగుతున్నాము, దాంతో ఎలక్షన్లు కూడా పోతున్నాం. కానీ చంద్రబాబు నాయుడు ఇదే మాట, నేను ఇంతకుముందు అన్న దీని వ్యవస్థను, మా జన్మభూమి కమిటీలు మేము తీసుకొచ్చాం, ఈ జన్మభూమి కమిటీలు అనేవి ప్రజలకు సేవ చేసేవి, సో మళ్ళీ మేము ఇస్తే జన్మభూమి కమిటీలు తెస్తాం, ఓట్లు వేయండి అని అడగగలడా? మనమేమో వాలంటీర్లు చెప్తాం, తను చెప్పట్లేదే, నేను వాలంటీర్లే కంటిన్యూ చేస్తానంటున్నాడు, ఎందుకు చెప్పలేకపోతున్నాడు?
Please subscribe Dot News.